మాట్లాడితే ఇంగ్లీష్ మాటలు మాట్లాడతాడు తప్ప ఈయన రాకమునిపే ఇంగ్లీష్ తెలుసు మనకి, ఈయన పుట్టుకతో మనకేం ఇంగ్లీష్ రాలా. ఇలాంటి తప్పుడు మార్గాలతో ఒక్క ఛాన్స్ అని వచ్చాడు. అదే చివరి ఛాన్స్ అయ్యే అవకాశం ఉంది. ఆ రోజు తండ్రి లేని బిడ్డ అన్నాడు, ఒక ఛాన్స్ అన్నాడు, తల మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు. వచ్చిన తర్వాత పిడిగుద్దులు గుద్దులు. నేను అడుగుతున్నా, ఎవరైనా మీలో బాగుపడ్డారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఈ రాయలసీమ మాట్లాడితే రాయలసీమ గురించి మాట్లాడతాడు. నేను కూడా రాయలసీమ బిడ్డనే, ఈ గడ్డ మీదనే పుట్టా. కానీ మొన్న మీరందరూ 52 సీట్లలో 49 గెలిపించారు. మీలో కూడా ఒక ఆలోచన ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు, కానీ గెలిపించారు. నేను అడుగుతున్నా, గెలిపించిన దానికి ఏమైనా చేశాడా అని అడుగుతున్నా. రాయలసీమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అడుగుతున్నా, రాయదుర్గ ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నా, 5 ఏళ్లలో మీ జీవితాలు మార్పులు వచ్చాయా? ఏ ప్రాజెక్ట్ అయినా అయ్యిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. నీళ్లు వచ్చాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఏ ఒక్కరికైనా మంచి జరిగిందని మీరు భావిస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను సవాలు విసురుతున్నా జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి 14, 19 తెలుగుదేశం పార్టీ హయాంలో నేనేమి చేశానో చెప్పడానికి నేను సిద్ధం. నువ్వేమి చేశావో చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని కోరుతున్నా, సవాలు విసురుతున్నా. తమిళ రాయలసీమలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టులకి నేను 12,000 కోట్లు ఖర్చు పెట్టా. జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది 2,500 కోట్లు. ఈ రాయలసీమకు నీళ్లు అవసరమా లేదా అని అడుగుతున్నా. మొట్టమొదటిసారిగా కృష్ణా జలాలు రాయలసీమకు రావాలని ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అప్పుడే అందరి నీవా ప్రారంభించారు. ఈ రోజు నేను చెప్తున్నాను, 5 ఏళ్లలో 4,500 కోట్ల రూపాయలు ఒక్క హంద్రీ నీవా.